మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల అనంతరం ఈ గుర్రం జాషువా జయంతి కార్యక్రమం నూట ఇరవై తొమ్మిది మేమందరం కలిసి జిల్లా హెడ్ క్వార్టర్లో కలిసి అందరం కలిసి చేస్తున్నాం పండగని. కొంతమంది నాయకులు దీని పట్ల రాత్రి నుంచి కూడా కొన్ని విధాలుగా మాట్లాడటం జరుగుతుంది. ఇది ఎంఆర్పిఎస్ ఇంత ఉద్యమం ఉద్యమంలో మొత్తం పాక్కుంటా వెళ్ళిపోయిన వాళ్ళంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ అవి ఇది చేస్తున్నారు. ఇక్కడ ఎవరు భయపడే పరిస్థితులు ఉండవు. మేము నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించి ఈ ప్రోగ్రాన్ని నెక్స్ట్ ఇయర్లోనే ఈ విషయం గురించి కృష్ణానితో మాట్లాడటం జరుగుతుంది. మీ కమ్ ఈ కమిటీ మొత్తం వెళ్ళి నెక్స్ట్ ఇక్కడ కూడా మేము ఒక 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 సొసైటీని ఏర్పాటు చేసుకుంటాం. దీని మీద గుర్రం జాషువా మీద మేము చేసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ ఏదైతే ఎంఆర్పిఎస్ సంబంధించి ఈ టౌన్ అధ్యక్షుడిగా నేను, త్రివేదుల బాబన్న, కొంతమంది జిల్లా నాయకులు అయితే ఉన్నారో మేమందరం కలిసి ఇలాంటి ప్రోగ్రాల్ని గవర్నమెంట్ పరంగా కృష్ణన్న విషయాలు మాట్లాడి కృష్ణంతో ఈ ప్రోగ్రాలు మేము చేయడం జరుగుతుంది. ఇలాగే అందరం కలిసి ఎంఆర్పిఎస్ అని బలోపేతం చేయడానికే ముందొస్తున్నాం. ఇష్ట మాకు వర్గీకరణ అయ్యింది, ఇంకా ఇంకా కావాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి దాని గురించి మేము ఎక్కువ కృషి చేస్తాం మా జిల్లా తరపు నుంచి. అలాగే అందరినీ కమిటీ పరంగా అందరినీ మేము అంతతో మాట్లాడుకొని ఒక కమిటీ పరంగానే ఈ ఇలాంటి ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది.
నా ఒక నిమిషం.
నా దగ్గరికి తీసుకెళ్తాం. ఆయన ఆదేశాలు ఏదైతే ఉంటాయో దాన్ని బట్టే మేము చేయడం జరుగుతుంది. మా సొంత నిర్ణయాలు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉండవు. ఎందుకంటే ఎంఆర్పిఎస్ అనేది ఒక గైడ్ లైన్స్ ప్రకారంగా ఉంటుంది. ఇది ఎలా తప్ప ఏదో ఉద్యమంలో పెట్టుకున్న పార్టీలు కాదు. కృష్ణన్న దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల ముప్పై సంవత్సరాల కృషితో ఈ ఉద్యమాన్ని ఇంత నడిపించుకున్నా ఉన్నది. ఆయన బాటలోనే మేము ఏదైతే వెళ్తాం తప్ప మా సొంత నిర్ణయాలు ఎప్పుడు ఎలాంటి విషయంలో తీసుకోం.
చేసిన ఈ సభకు అధ్యక్ష అధ్యక్షత వహించిన మన తమ్ముడు జిల్లా వేదిక పెద్దలు బెల్లం గారు,
పెద్దగా పెద్దగా.
మన భూమేశ్వర గారు, దేవకుమార్ గారు, సాగర్ గారు, ఇక్కడ మనం ఈ సభ ఎందుకు జరుపుకుంటున్నాం.
అన్న అన్న ముందుకు రండి.
ఇవాళ ఈ మన ఒంగోలు పట్టణంలో కలెక్టర్ గారి ఆఫీసు ప్రాంగణంలో గుర్రం జాషువా గారి మన నిలువెత్తు విగ్రహం సమ సమాజం కావాలని కోరుకుంటున్నా, మనకు రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నారంటే మన పెద్దలు తెలియజేశారు. దాంతో పాటు మనం ఎంత ఒక మనిషిని ఎంత అందిస్తాము అనేది చాలా ముఖ్యం.
జోహార్ గుర్రం జాషువా, జేషావ్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు. కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను.
అన్నా ప్రభుదాస్ అన్న, ఇటు చూడు అన్న, ఇటు చూడు ఇటు.
అన్న ఒకసారి ఇటు చూడు. అన్న ఇటు చూడు.
తర్వాత తర్వాత కానీ మీరు మాట్లాడు మాట్లాడు. కొంచెం పైకి.